Hi అండి, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మా బాబు ఎంత చక్కగా చికెన్ కర్రీ వండుతున్నాడో చూద్దాము. వాడు చేసే చికెన్ కర్రీ వచ్చేసి వెల్లుల్లిపాయలతో అండి. సో ఇవి వచ్చేసి కోడి పిల్లలు, మీ అందరికీ తెలిసినాయి కదా. 2 రోజులు అవుతుందండి చేసి, అవి దించుతున్నాం అనమాట. క్యూట్గా ఉన్నాయి కదా అని చెప్పి తీసాను. ఇప్పుడు ఒకసారి చూడండి వీడియో.
చూడు. దొండకాయలు.
దొండకాయలా? అటు పేరు దొండకాయలా? కూర వండటం ఎవరు నేర్పించారు?
నాకు తెలుసు.
నీకు తెలుసా? ఉప్పు అయ్యి ఉడికిద్ది.
ఉండు.
వేసావా? మరి కారం?
కారమా?
అది కారమా? సరిపోయిందా?
చెప్పరా.
సరే, చూసారు కదా, చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తేనే సరదాగా ఉంది కదా. మరి ఫుల్ వీడియో చూసేస్తే ఇంకా సరదాగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేస్తున్నావు రూపేషు? ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు. అవి అంటున్నా.
అవి ఏంటి?
దొండకాయలు.
ఇటు చూడు,
దొండకాయలు.
దొండకాయలా? అటు పేరు దొండకాయలా? అవునా?
అవును, నాకు తెలుసు కదా.
ఎవరు చెప్పారు దొండకాయ? నీకు తెలుసా? ఏమని తెలుసు?
అంటే దొండకాయల పేరు తెలుసు నాకు.
వాటి పేరు దొండకాయలని నీకు తెలుసా? మరి నాకేంటి అది వెల్లుల్లిపాయలాగా కనపడుతున్నాయి?
ఉల్లిపాయలు కదా, కూర వండుతున్నాయి.
కూర వండుతున్నావా? ఏం కూర వండుతున్నా?
చికెన్ కూర. చికెన్ కూర.
చికెన్ కూర? దొండకాయలతో చికెన్ కూర వండుతున్నావా?
గుండెకాయలు వేసి చికెన్ కూర.
ఆహా, కూర వండటం ఎవరు నేర్పించారమ్మా నీకు? ఇటు చూడు, నా వైపు చూడు. కూర వండటం ఎవరు నేర్పించారు?
నాకు తెలుసు.
నీకు తెలుసా?
నాకు తెలుసు. నా పేరంటే దొండకాయలు.
ఆహా,
దొండకాయలు వేసి కావాలకుండానే
ఉడికిందా మరి? ఉడికిందా?
ఉడుతుంది కదా.
ఉడుకుతుందా?
గ్యాస్ అట్టుంది, ఇదిగో గ్యాస్.
అది గ్యాసా?
గ్యాస్ వస్తుంది.
గ్యాస్ వస్తుందా? మరి గబాంగ్ వండు, ఆకలేస్తుందంట డాడీకి.
ఉండు, తెల్లారి ఇప్పుడు.
ఉప్పు అయ్యి ఉడికిద్ది.
ఉండు.
వేసావా? మరి కారం?
కారమా?
అది కారమా? సరిపోయిద్దా?
చెప్పలే.
సరిపోలేదా?
వాసన
వాసన వస్తుందా? ఏమా?
ఇంకా రగలేదు.
తొందరగా వండు మరి, ఆకలేస్తుందిగా.
ఏంటిదా?
వండేసావా? ఇంక రెడీయా చికెన్ కూర? ఎత్తురా అమ్మా, డాడీ గంట వేద్దాం.
అడ్డు.
వద్దా? బాయ్.
బాయ్ చెప్తున్నా. బాయ్ కాదు.
బాయ్.
హాయ్. హాయ్.
హాయ్ చెప్పాలా?
హాయ్.
Hi bye.
Bye కాదే.
అమ్మా హాయ్ చెప్పాలా?
హాయ్ చెప్పాలి. హాయ్.
హాయ్. సరే, టేస్ట్ చూసి ఎట్లుందో చెప్పు చికెన్.
మా వాడిని టేస్ట్ చూడమంటే టేస్ట్ కూడా ముక్కుతోనే చూస్తున్నాడు. ముక్కుతో టేస్ట్ చూసి బాగాలేదంటున్నాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. సరదాగా షూట్ చేశాను. Thanks for watching.